హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి చార్లీకి గ్రేవీ ప్యాకెట్లు, ఆ తర్వాత షాంపూ అండ్ చార్లీకి బిస్కెట్లు అయితే తెప్పించినాను అనమాట. ఈ మధ్యకాలంలో ఏమంటే చార్లీ అనేది చాలా బ్యాడ్ స్మెల్ వస్తున్నాడు అండి. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే నేను వారానికి ఒకసారి స్నానం అయితే చేపిస్తాను వానికి, మళ్ళీ ఎందుకు అట్లా స్మెల్ వస్తున్నాడో అది అర్థం కాలేదనమాట. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే స్కిన్ ఇన్ఫెక్షన్ కానీ, అంటే స్కిన్ అలర్జీ అట్లా ఏమన్నా ఉన్నా కూడా డాగ్స్కి అనేది స్మెల్ వస్తాయంట. లేకపోతే కన్నా మనం స్నానం చేపించినప్పుడు సరిగ్గా తుడచకపోయినా కూడా స్మెల్ అనేది వస్తాయంట కుక్కలకి. ఇంకా అప్పుడు ఇంకా షాంపూ అయితే తెప్పించి యూస్ చేస్తున్నా. చార్లీ గారి దగ్గర ఆ స్మెల్ వచ్చినప్పటి నుంచి మేము ఇంట్లోకి అయితే వదలడం లేదన్నమాట. లేదంటే నార్మల్గా ఇంట్లో అయితే వదిలేస్తాము. ఇంకా దానికి తోడు వాడు ఎందుకో తెలియదు యూరిన్ అనేది పోస్తూనే ఉంటాడనమాట ఇంట్లో. ఇంకా యూరిన్ పోసేసి ఇంట్లో స్మెల్ కదా, ఇంకా దానికోసం అనేసి బోన్లో కట్టేస్తాము. ఇంకా దానివల్ల మళ్ళీ స్కిన్ అనేది ఎందుకనేది తెలియదు, ఇన్ఫెక్షన్ లాగా అయిపోయి వాడు కొంచెం స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ అయితే వస్తున్నాడు అనమాట. కొంచెం అట్లా సొందులకు గన వెళితే గన. ఇంకా చార్లీ గానికి అయితే కొన్ని బిస్కెట్లు, గ్రేవీ ప్యాకెట్లు ఇవన్నీ తెప్పించినాము. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఇంటికి ఇడ్లీ రవ్వ అండ్ ఉద్దిపప్పు అండ్ తర్వాత కొన్ని షాంపూలు, సోపులు అవన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా స్నానం అయితే చేయకోకుండా చూసినారా పక్కన ఎట్లా కూర్చొని ఉందో. ఇంకా ఇవన్నీ సరుకులు అన్నీ పెట్టేసి ఇంకా ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే పెడుతున్నా.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ముల్లింగడ్ల సాంబార్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్ సాంబార్ చూస్తున్నారు కదా. ఇంకా ఇది వచ్చేసి ముల్లింగడ్ల సాంబార్ అనమాట. కొన్ని కాలు కేజీ అన్ని ముల్లింగడ్లు అయితే ఉన్నాయి. ఇంకా దాంతో అయితే సాంబార్ చేద్దాం అన్నట్టుగా సాంబార్ అయితే చేస్తున్నాను. ఉత్త సాంబార్ ఇది కూడా చాలా బాగుంటుందండి, మాకైతే చాలా ఇష్టం అనమాట. దీంట్లోకి వచ్చేసి వెజిటేబుల్స్ వేసుకుంటే అది వెజిటేబుల్ సాంబార్. నేను ఏమంటే ఇక్కడ ఉల్లగడ్డ అయితే వేసుకుంటున్నాను. ఉల్లగడ్డ ఏమంటే నాకు ఉల్లిగడ్డ అనేది చాలా ఇష్టం అనమాట. అందుకోసం అనేది సాంబార్లోకి ఒక 2 ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా దానిపైన ఉన్న పొట్టు అంత నీట్గా తీసేసి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనము ముల్లింగడ్డలు అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు గులాబ్ జామున్ చేసినాను. ఎందుకంటే మన ఛానల్కి వచ్చేసి 300 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. 3000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు. ఇంకా అందుకోసం అనేసి గులాబ్ జామున్ అయితే చేసినాను. ఇంకా అన్నట్టు మీరు ఎవరెవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో చాలా చాలా thanks అండి. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా అంటే చాలా thanks అనమాట. ఇంకా అందుకోసమని 3000 మంది సబ్స్క్రైబర్లు వచ్చినారని ఇంట్లో అయితే గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ ములింగడ్డలు అన్నీ నీట్గా అయితే ఫుల్ క్లీన్ చేసుకొని సాంబార్ అయితే చేసేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట సాంబార్ అనేది. ఇంకా ఇదేమంటే అమ్మ చేసే స్టైల్ అనమాట. అత్తమ్మ చేస్తే ఎట్లా అంటే అత్తమ్మ కొబ్బరి అయితే వేస్తుంది అనమాట. మిక్సీకి వేసి ఇంక అన్నీ వేసి మిక్సీకి వేసి అది అత్తమ్మ సాంబార్ చేస్తుంది అట్లా. నేనేమంటే ఇట్లా సాంబార్లన్నీ ఏం చేయను అనమాట. కందిపప్పు ఒకటి వేసి చేస్తాను, అంటే కొబ్బరి అనేది వేయను అనమాట. చాలామంది కొబ్బరి వేసుకుంటారు, నేనైతే కొబ్బరి వేయను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా ముల్లింగడ్డలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకుని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కందిపప్పు అయితే వేసుకున్నాను అనమాట. కందిపప్పు ఏమంటే ఇంకా మన ఇంట్లో జనాభా బట్టి అయితే తీసుకోండి, చాలా బాగుంటుందండి సాంబార్ అనేది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇదే కందిపప్పులోకి ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, 2 టమోటాలు, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అంతే అనమాట. ఇవి మొత్తం కూడా మనమైతే ఈ కందిపప్పులోకి వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేయకూడదండి. ఇప్పుడే మనం సాల్ట్ వేసుకున్నామంటే కందిపప్పు అనేది సరిగ్గా ఉడకదు. ఇంకా మనం ఏమంటే సాల్ట్ కానీ సాంబార్ పొడి అవన్నీ ఏం వేయకూడదండి. జస్ట్ ఈ కందిపప్పులోకి కొత్తిమీర, కరివేపాకు, ఒక ఎర్రగడ్డ, 2 టమోటాలు, తెల్లగడ్డలు అంతే అనమాట. ఇంకేం అవసరం లేదు. ఇంకా ఇవి మునిగేంత వరకు నీళ్ళు అయితే వేసుకొని ముల్లింగడ్డలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ బౌల్ దీంట్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చాలామంది ఒక్కోటి ఒక్కొక్కసారి ఉడికిస్తూ ఉంటారు కదా, ఇంకా అట్లా లేకోకుండా మనము ఇంకా ఇట్లాగానే చేసుకున్నాం అనుకో చాలా త్వరగా అయిపోతుంది అనమాట ముల్లింగడ్డల సాంబార్ కానీ వెజిటేబుల్ సాంబార్ కానీ. నేను వచ్చేసి ఈ ముల్లింగడ్డల ప్లేస్లోకి వెజిటేబుల్స్ కూడా అట్లే వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ముల్లింగడ్డల వెజిటేబుల్ సాంబార్ కూడా చూసారా, మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు అనమాట. ఎందుకంటే మనం పైన గిన్నె ఇట్లా గిన్నె పెడతాం కదా, ఇంకా అట్లా గిన్నె పెట్టినప్పుడు ఏమంటే మొత్తం పొంగిపోతుంది అనమాట. మనం చాలా తక్కువగా పోసుకోవాలి. దీంట్లో ఉల్లగడ్డ కూడా వేసుకున్నా, దానిపైన ఏమంటే పుట్ట అయితే తీసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఏమంటే రెండే లేండి వేసింది, ఆలు అనేది ఎక్కువ వేయలేదు, నాకు ఇష్టమని వేసుకున్నాను.
ఇంకా దీంట్లోకి ఏమంటే మనం సాల్ట్ వాటర్ అయితే వేసి పెట్టుకున్నాం కదా, నీళ్ళని చిందపోసేసి ఇంకొన్ని మంచి నీళ్ళు అయితే వేసి అవి వెజిటేబుల్స్లోకి మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని మనము ఒక ఫోర్ విజిల్స్ అది పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 3 కానీ 4 కానీ, అంటే వెంట వెంటనే వచ్చినాయి అంటే కనుక ఒక 4 విజిల్ అయితే పెట్టుకోండి. లేదు కొంచెం స్లోగా వస్తున్నాయంటే, అంటే కొన్ని కుక్కర్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, ఇంకా అట్లా కన్నా స్లోగా వచ్చినాయి 3 విజిల్ అయితే చాలు అనమాట. ఇంకా అట్లా మనము ఒక 2, 3 విజిల్, 3-4 విజిల్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వెజిటేబుల్ అంటే టమోటా గిన్నెలోకి నేను కుక్కర్లోకి ఇట్లా గిన్నె అయితే పెట్టుకొని మునిగేంత వరకు వాటర్ అయితే వేసేసినాను. ఇంకా మీకు కావాలంటే ఏం చేస్తారంటే ఆ వెజిటేబుల్స్లోకి కొద్దిగా వాటర్ వేసి చింతపండు కూడా మనం వేసి ఆ వెజిటేబుల్ గిన్నెలోకి పెట్టేస్తే కనుక ఇంకా బాగా నానిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక 4 విజిల్ వచ్చేసినాక కొద్దిగా చింతపండు అయితే తీసుకొని అవి మునిగేంత వరకు కూడా నీళ్ళైతే పోసి పెట్టుకున్నాను. చింతపండు జ్యూస్ అనేది ఖచ్చితంగా కావాలన్నమాట సాంబార్లోకి. సాంబార్ అప్పుడే టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి సాంబార్ పొడి 2 టేబుల్ స్పూన్, మెయిన్ సాంబారే కాబట్టి సాంబార్ పొడి 2 టేబుల్ స్పూన్, కారపొడి 1.5 టేబుల్ స్పూన్, రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు అనమాట. ఈ సాంబార్ పొడి ఏమంటే అమ్మ చేస్తుంది అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే సాంబార్ పొడి నేను పులిహోరలో కూడా వేస్తాను. నిజంగా టెంపుల్ స్టైల్ పులిహోర అయితే వస్తుందన్నమాట. ఈసారి సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను. అమ్మ ఎట్లా చేస్తుందో సేమ్ అమ్మతోనే చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సాంబార్ పొడి అనేది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అట్లా ట్రై చేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరగబాతకు వచ్చేసి ఇంకా ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి. సాంబార్కి కానీ రసానికి కానీ ఇంగువ అనేది వేసుకున్నాం అనుకో హెల్త్కు మంచిది అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంగువ వల్ల మనకు పేగు పుండు ఏమైనా పడి ఉన్నా కూడా మనకు మంచిగా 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 పనిచేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఇంక ఇవి మూడు కూడా నేను ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ అక్కడ విజిల్ వస్తుంది కాబట్టి ఇంకా అంతలోపల ఇక్కడ ఇదేమంటే శబరిమల నుంచి తెచ్చిన నెయ్యి అనమాట. ఇంక ఈ నెయ్యి ఏమంటే మనము నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ వాడకూడదండి. వీలైతే మనం ఇంట్లో దీపాల కన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మనం పప్పు అన్నం చేసుకుంటాం కదా, అంటే నాన్ వెజ్ లేకుండా ఓన్లీ వెజ్ చేసుకున్నప్పుడు వేసుకొని తినచ్చు అన్నమాట. ఇంకేమైనా పోలీలోకి కానీ అట్లా ఏమైనా చేసుకొని తినచ్చు, లేదంటే దీపాల కింద పెట్టుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా మన ఇంట్లో ఉంటారు కదా, ఇంక ఇది కొండ మీద ఇంకా తెచ్చిన నెయ్యి కాబట్టి ఇంకా నెయ్యి అనేది మనకు పిల్లలకి పొట్ట నస్తూ ఉంటుంది కదా, పొట్టకు అట్లా అప్లై చేసినా కూడా చాలా మంచిది. ఇదేమంటే ఇది ఇద్దరు మాకు ఈసారి ఏమంటే ఇద్దరు అయ్యప్ప స్వాములు ఇంటి నుంచి పోయినారు కాబట్టి ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఇది ఈసారి శబరిమల ఇంకా తీసుకున్న క్యారియర్. ఇది వచ్చేసి రెండోసారి వెళ్ళినప్పుడు మా ఆయన ఒక్కడే వెళ్ళున్నాడు అనమాట. అప్పుడైతే తీసుకున్న బాక్స్ అనమాట ఇది వచ్చేసి, చూస్తున్నారు కదా. ఇంకా అది వచ్చేసి అప్పుడు తీసుకున్నది. ఇంక ఇదేమంటే ఇట్లా లిట్ లాగా వచ్చిందనమాట. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడు ఇంతవరకు అయితే నెయ్యి అయితే వచ్చిందనమాట అప్పుడు వెళ్ళినప్పుడు. ఇది వచ్చేసి ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా అన్నట్టుగా ఇంక మా ఆయన వచ్చేసి అది 50 రూపీస్ అనమాట క్యారీ అనేది. ఇది వచ్చేసి 100 రూపీస్ అంట. ఇంకా ఇంకా క్యారీ కూడా వచ్చిందనమాట కొత్తగా. ఇంక ఈ నెయ్యి అంతా ఏమంటే ఇంకా నేను వాడుకునే గిన్నెలోకి అయితే వేసి పెట్టుకోవాలండి. ఇంకా నేనైతే ఎప్పుడు కూడా నెయ్యి అనేది ఒక్కసారి కరగబెట్టుకున్నాక మళ్ళీ డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టుకోను అనమాట. వేడి నీళ్ళు కాంచి పెట్టుకుంటాను. ఇక్కడ అన్నం అయితే వంచేసినాను. ఇంకా అక్కడ మీరు గమనించినారా, నేను హైలో పెట్టేసినాను అనమాట. అన్నం అనేది కొంచెం మాడిపోయింది, వీడియో మీద పడి నేను అన్నం అనేది హైలో పెట్టేసినాను, కొద్దిగా మాడింది అనమాట. ఇంక ఈ క్యారీ ఏమంటే ఈ వాటర్ ఏమంటే అన్నం వంచుకున్న గంజి ఉంటుంది చూసినారా, అదే గంజిలోకి నేను పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వేడి నీళ్ళు కాంచి మళ్ళీ వేడి నీళ్ళు వేస్ట్ ఎందుకని ఇంకా అప్పుడు అన్నం అయితే వంచినాను అనమాట. ఇంకా అప్పుడు వంచినప్పుడు ఏమంటే ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోని నెయ్యి అనేది కరగబెట్టుకుంటున్నాను. ఇదే వాటర్తోనే నేను నూనె క్యాన్లు కూడా కడుక్కుంటాను అనమాట. చాలామంది వేడి నీళ్ళు కాంచి వాష్ చేసుకుంటారు కదా, ఇంకా అట్లా లేకోకుండా నేనేమంటే ఇట్లా గంజి వంచిన నీళ్ళతోనే నూనె క్యాన్లు కడుక్కుంటాను. ఆ తర్వాత ఏమన్నా కొంచెం జిడ్డు జిడ్డుగా ఏమన్నా ఉన్నది బాగా కడుక్కుంటాను. లేదంటే ఒక్కొక్కసారి మసి బట్టలు కూడా దాంట్లోనే నానేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ మాసిపోయినాయి అంటే కనుక, అంటే ఆయిల్ ఎక్కువ పడి తుడుస్తూ ఉంటాం కదా, అప్పుడు పడినప్పుడు కూడా నేను దాంతోనే తుడిచేస్తాను. ఇంక ఇది వచ్చేసి నెయ్యి అనేది కరిగిపోయిందండి. నేను వడగట్టాను. ఆ నెయ్యి కరిగినప్పుడు ఆ వడగట్టేటప్పుడు చెత్త అయితే వచ్చింది కదా, ఆ చెత్త ఏమంటే కొబ్బరి కొడతారు చూసారు, ఆ పెంకలు, ఆ తర్వాత బియ్యం అనమాట. ఇక్కడ నుంచి అయితే అమ్మవారికి వడి బియ్యం అయితే ఎత్తుకొని వెళ్తారు కదా, ఆ బియ్యము, ఆ తర్వాత తులసి ఆకులు అనమాట, అవైతే ఉన్నాయి, ఇంకేం లేదనమాట. ఈ గంజి వంచిన నీళ్ళు ఉంటాయి చూసారా, ఆ నీళ్ళతోనే నేను వాటర్ బాటిల్ అంటే పాల బాటలు ఉంటాయి చూసినారా, డైలీ నేను పాలు అయితే తీసుకుంటానని చెప్పినాను ఇంతకు ముందర వీడియోలో. ఆ పాల బాటలు ఏమంటే మనం జస్ట్ నార్మల్ వాటర్లో వాష్ చేసేదానికంటే కూడా ఇట్లా వేడి నీళ్ళలో వాష్ చేసి పెట్టుకుంటే స్మెల్ ఉండదు, అంటే పాలు కూడా విరగకుండా ఉంటాయి అనమాట. ఆ వేడి నీళ్ళతోనే నేను పాల బట్టలు కూడా కడిగి పెట్టుకునేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పొద్దున గులాబ్ జామున్ చేసినాను కదా, ఆయిల్ అట్లే ఉన్నిందనమాట. ఇంకా అదే ఆయిల్లోకే నేను ఇంకా అప్పడాలు అయితే సాంబార్ చేసినాను కాబట్టి ఇంకా అదే అప్పడాలు అయితే వేయించుతున్నాను. ఇంకా అదే కదా మంగళవారం కానీ గురువారం కానీ అట్లా ఏమన్నా ఉండింటే కనుక ఖచ్చితంగా ఆమ్లెట్లు అయితే వేయమని ఉండేవాళ్ళు. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి ఇంట్లో కలశం పెట్టుకున్నా, నాన్ వెజ్ అయితే కలపను. ఇంకా అదే నూనెతోనే కొద్దిగా నూనె అయితే పక్కన తీసి పెట్టుకొని తిరగబాత అప్పడాలు వేయించేసినాను. అప్పడాలు వేయించుకున్నాక ఇంకా పప్పు సాంబార్కి అయితే తిరగబాత వేసేసినాను. కొద్దిగా నూనె, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అనమాట. అది అక్కడ వేగుతూ ఉంది. అంతలోపల విజిల్ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ములింగడ్ల గిన్నె అయితే తీసేసినాను. ఈ నీళ్ళు వచ్చేసి ఆ ములింగడ్ల దాంట్లోకి పోస్తున్నానండి. ఇంకా మీరు కింద పోస్తున్నారు అనుకోకండి, చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ ములింగడ్ల దాంట్లోకి ఈ వాటర్ అంతా కూడా పోస్తున్నాను అనమాట. ఇంకా ఈ నీళ్ళన్నీ వంపేసి ఆ తర్వాత పప్పు గొత్తు ఉంటుంది చూసారా, పప్పు గొత్తులో బాగా పామేసుకోవాలన్నమాట. బాగా మెదిగిపోతుంది పప్పు అనేది, కందిపప్పు అనేది. ఎందుకంటే 3-4 విజిల్ పెట్టుకున్నాం కాబట్టి బాగా ఉడికిపోతుంది అనమాట. అదే మనం సాల్ట్ వేసినామంటే సరిగా ఉడకదనమాట. కాబట్టి మనం సాల్ట్ వేసుకోకుండా ఇట్లా బాగా ఉడికించుకోవాలి. ఇంకా వేడి మీద ఉన్నట్టే కందిపప్పు అనేది బాగా బాగా పాముకోవాలి. నేను హర్షి పాప చిన్న బిడ్డ అప్పుడు ఏం చేసేదాన్ని అంటే, ఈ పాముతున్నాను చూసారా, ఈ కందిపప్పు అనేది బాగా పామేసి హర్షి పాపకి నెయ్యి వేసి అన్నం పెట్టేదాన్ని అనమాట. ఎంత బాగుంటుందో నిజంగా చెప్తున్నాను, ఎంత కమ్మగా ఉంటుందో. కొత్తిమీర, కరివేపాకు, ఆ తర్వాత టమోటో, ఎర్రగడ్డ అన్నీ ఉంటాయి, తెల్లగడ్డ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి కదా.
అందుకని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకేం వేయను, జస్ట్ లైట్గా సాల్ట్ వేసి నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో కలిపి కన్నా పెట్టినామంటే కన్నా ఆ రోజు పొట్ట నిండా తినేదనమాట హర్షి పాప. ఇంకా చాలా ఇష్టంగా తినేది. ఇంకా వెజిటేబుల్స్ కూడా ముల్లింగడ్లు, ఆ తర్వాత ఉల్లగడ్డ, క్యారెట్స్ కూడా అవి దాంట్లోకి వేసుకునేదాన్ని అనమాట. మసాలా వేయకముందే వేసుకొని బాగా గట్టిగా చేత్తోనే కలుపుకునేదాన్ని అనమాట. మిక్సీకి కూడా వేసేదాన్ని కాదు. అన్నం మెత్తగా చేసుకొని ఆ వెజిటేబుల్స్లో వేసుకొని నేను అన్నం బాగా కలిపి పెట్టేదాన్ని అనమాట. హర్షి పాపకు చాలా ఇష్టంగా తినేది, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కరివేపాకు అన్నీ వేస్తాం కదా, భలే ఉంటుందన్నమాట. ఇట్లాంటప్పుడు నేను హర్షి పాపకి బాగా కలిపేసుకొని నీళ్ళు హర్షి పాపకి నెయ్యి వేసి సాల్ట్ వేసి పెట్టేదాన్ని. ఇంకా ఇక్కడ చూసినాడా మా ఆయన వచ్చి గులాబ్ జామున్ తింటున్నాడు. ఇంకా చూసారా, ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ మసాలా అంతా వేసినామంటే పిల్లలు తినరనమాట, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి. మనం అప్పుడు వేసినప్పుడు తిరగబాత మీ ఆప్షనల్ అనమాట. నేనైతే తిరగబాత వేసేదాన్ని కాదు, ఎందుకంటే పిల్లలకి ఉప్పు అంటే లైట్గా ఉప్పు వేసి నెయ్యి వేసి పెడితే కూడా కమ్మగా ఉంటుందన్నమాట. అదే బాగా ఇష్టంగా తినేవాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ధనియాల సాంబార్ పొడి, పసుపు, కారపొడి, ఉప్పు ఈ 4 పౌడర్స్ వేసేసి ఆ తర్వాత పులుపు సరిపోయినంత చింతపండు కూడా వేసేసినాను అనమాట. అంటే నేను స్టవ్ మీద పెట్టలేదు, ఇక్కడ గమనించినారా మీరు, స్టవ్ మీద పెట్టకని ఇక్కడ కింద ఉన్నట్లే అన్నీ వేసి పెట్టేసి ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. తిరగబాత అమ్మ ఏం చేస్తుందంటే ఫస్ట్ ఇట్లా పెట్టి బాగా ఉడికించినాక లాస్ట్లో తిరగబాత వేసి స్టవ్ ఆఫ్ చేస్తుంది. నేనేమంటే ఇంకా ఈరోజు గబక్కన మర్చిపోయి తిరగబాత వేసేసినాను అనమాట దాంట్లోకి. లేదంటే నేను కూడా ఫస్ట్లో ఆ పక్క తిరగబాత వేయించుతూ ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అన్నప్పుడు తిరగబాత వేయించి దాంట్లోకి వేస్తాను. మనకి దానికి ఈ కర్రీకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు మనము వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్ సాంబార్ కూడా సేమ్ అనమాట. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఏమంటే ఒక రెండు పూట్ల కట్టినట్టుగా నేను చేసుకుంటున్నాను. మేము ఎట్లా అంటే రైస్ చాలా తక్కువ తింటాము, కర్రీస్ ఎక్కువ తింటాము అనమాట. అత్తమ్మ ఏమంటే కూర ఎక్కువ తినదు. మా ఇంట్లో వాళ్ళు నేను కానీ హర్షి పాప కానీ మా ఆయన కానీ కర్రీ ఎక్కువ తింటామన్నమాట. కూర అనేది ఎక్కువగా తింటాము, బాగా పురుపురుగా కలుపుకొని ఎక్కువ జ్యూసీ జ్యూసీగా తింటామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరగబాత అనేది వేగిపోతూ ఉంది. ఇంకా దీంట్లోకి ఖచ్చితంగా ఇంగువ అనేది వేసుకోండి. ఇంగువ అనేది చాలా అంటే చాలా మంచిదండి హెల్త్ కని. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే ఎల్జీ ఇంగువ అయితే తీసుకుంటాను, ఇంకా మీ ఇష్టం అనమాట. ఇంక ఇంగువ అయితే కొద్దిగా వేసేసుకొని, కొద్దిగా ఏం కాదు చూసినారా బాగానే వేస్తాను అనమాట. ఇంగువ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇంగువ వేయడం వల్ల. ఇంకా అమ్మ వేస్తుంది అనమాట ఖచ్చితంగా, కాబట్టి నేను కూడా వేసుకుంటున్నాను ఇంగువ అనేది. ఇంకా ఇంగువ బాగా వేగిపోయినాక కొద్దిగా రోస్ట్ అయిపోయినాక మంచి వాసన వస్తుందన్నమాట. ఈ స్మెల్ ఏమంటే మనకి ఎప్పుడైనా కోల్డ్ కొంచెం కాఫ్ అట్లా ఏమన్నా ఉన్నప్పుడు ఈ స్మెల్ చూస్తుంటే ఎంత రిలాక్స్గా అనిపిస్తుందో ఈ ఇంగువ స్మెల్ అనేది పీల్చుకుంటే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈ గిన్నెలకైతే నేను మొత్తం అన్ని పౌడర్స్ వేసి రెడీ పెట్టుకున్నాను కదా, తిరగబాత కూడా దాంట్లోకి వేసి స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం అంతా చూసినారా, వేస్ట్ కాకుండా అంతా కూడా వేసేసి ఇంకా నేను ఈ కుక్కర్ అనేది ఏమంటే ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఫుల్ హైలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఏమంటే దీంట్లో అన్నీ ఉడికినవే ఉన్నాయండి. జస్ట్ మనం వేసిన సాంబార్ పొడి, కారపొడి, పసుపు తప్ప అన్నీ కూడా ఉడికినవే అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్కి వేడికి ఉడికిపోతాయి అనమాట. ఇంక ఇదేమంటే బాగా తెరలగాలన్నమాట. ఏమంటారు, సాంబార్ అనేది బాగా కుతు కుతు కుతాను ఉడకాలన్నమాట. ఉడికిపోయినాక తర్వాత నేను ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఫస్ట్లో కూడా వేసినాను, ఇప్పుడు కూడా వేసుకుంటే ఏమంటే ఒక మంచి స్మెల్, అంటే మంచి అరోమా వస్తుంది అనమాట. ఇంకా దానికి తోడు ఇప్పుడు కొత్తిమీర అనేది కూడా బాగా దొరుకుతుంది. దానికి తోడు ఎంత కొత్తిమీర దొరికినా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటే చెడిపోతుంది అనమాట. ఈ చలికి ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కూడా అంతా కుళ్ళిపోతుంది అనమాట. కాబట్టి నేను దొరికినట్లు వేసేస్తున్నాను అనమాట. సాంబార్లో కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూస్తున్నారా, ఇట్లా బాగా ఉడికినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అప్పటికే హర్షి పాప అయితే వచ్చేసింది. ఇంకా హర్షి పాపకి ఏమంటే కలిపి పెట్టి చేసినాను. ఇంకా తింటూ ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఆ రోజు ఏమంటే పులిహోర మార్నింగ్ చేస్తున్నా, ఇంకా పులిహోర సాంబార్ వేసుకొని అయితే తింటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి గులాబ్ జామున్ అయితే తింటుంది అనమాట. హర్షి పాపకి మా ఆయనకి చాలా ఇష్టం అనమాట గులాబ్ జామున్ అనేది. జస్ట్ 1 ప్యాకెట్ ఉంటే ఇంకా 3000 మంది సబ్స్క్రైబర్లు అయినా అన్నట్టుగా చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిండి అనమాట. ఈ పిండి గురించి ఏమంటే గ్రైండర్ యాక్చువల్లీ నాది కాదనమాట ఇది. ఇంక ఇక్కడ ఏమంటే నాది ఏమంటే మిక్సీ జార్ అనేది పాడైపోయిందండి. నేను అనుకోకుండా గబక్కని మీ దోశకు వేసేసినాను. ఇంకా దోశకి ఎక్కడన్నా బయట ఆడించుకొని వద్దామంటే కన్నా దగ్గరగా అయితే ఏవీ లేవు. అందుకని మా ఆయన ఏమంటే ఇంకా మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే దాన్ని అయితే తెచ్చినాడు అనమాట. మిక్సీ అడిగితే ఇంకా వాళ్ళని ఇంకా ఆయన వాళ్ళు ఏమంటే మాకు గ్రైండర్ అయితే ఇచ్చినారనమాట. ఇంకా గ్రైండర్ వేసుకొని వాళ్ళకి మళ్ళీ ఇచ్చేసినాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి ఈటీవీలో ఎక్కువ సీరియల్స్ చూస్తూ ఉంటాం నేను అత్తమ్మ. ఇంక సీరియల్స్ వస్తున్నాయి, కాఫీ అయితే తాగేసి హ్యాపీగా ఇంకా సాయంత్రం అయితే కాఫీ అయితే తాగేసి ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నానండి. మీకు గన వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సౌండ్ ఏమంటే ఇంకా బస్ స్టాండ్ కాబట్టి డే టైం ఫుల్ అంటే బస్సులు అవన్నీ హార్న్లు అయితే వస్తున్నాయి. ఇంకా మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నట్టు తప్పకుండా ఒక్కసారి సాంబార్ అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సాంబార్లో ఏమంటే పప్పు, అన్నము, సారీ చపాతి, ముద్ద, అన్నము, దోశ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank for watching. Take care. Bye.